నిన్నటి వరకు ఈ వర్గీకరణ వ్యతిరేకించేటోళ్ళు,
ఒక లెక్క వాళ్ళ మాదిగలు ఇప్పుడు వేసుకో ఎయ్
నిన్నటి వరకు వర్గీకరణ వ్యతిరేకించేటోళ్ళు రెండు పార్టీలను బలంగా తిట్టేవారు.
ఇప్పుడు అనుకో మేము మమ్మల్ని
వర్గీకరణ చేసి చంద్రబాబు నాయుడు దళితులను తీర్చిండు, టీడీపీ అంత చూస్తామని చెప్పి మాట్లాడేటోళ్ళు ఉండే.
కన్ను కన్ను కొట్టిండు అన్న. అవును,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ కనిపిస్తుంది. లేదా వర్గీకరణ ప్రక్రియకు సహకరించింది కేంద్రంలో బీజేపీ అవుతే, సుప్రీంకోర్టు విచారణ జరుగుతున్న సమయంలో అఫిడవిట్ ఇవ్వడం కూడా బీజేపీ కేంద్రంలో సహకరించింది.
ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. ఇది మార్చుకొని ఎవరికైనా ఎవరైనా చెప్పురే ఆయనకు, ఎవరైనా చెప్పురే అదైనా చెప్పితోడు. ఎందుకంటే పత్రికగా ముఖంగా మరి అఫిడవిట్ ఏంది, అఫిడవిట్ ఏంది అంటున్నా. కేంద్రం అంటే అఫిడవిట్ ఇచ్చిందంట. కేంద్రం అఫిడవిట్ ఏంది, కథ ఏంది, నాకు అర్థం కాదు. కేంద్రం అంత సుఖమైన కేంద్రం అయితే, నీ శుద్ధపూత కేంద్రం అయితే, నీ దేశాన్ని ముంచిన కేంద్రం మాకు తెలుసు. కానీ ఏం చేయడమే ఆ కేంద్రంలో రిజర్వేషన్లు అంటే ఉద్యోగాలు. బాబాసాహెబ్ అంబేద్కర్ సుప్రీంకోర్టు తెలంగాణలో ఉన్నటువంటి మాలమాయ రిజర్వేషన్లు ఈ రాష్ట్రం మొత్తం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు రిజర్వేషన్లు లేకుండా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు చెప్పిరా చెప్పినారు. నీ గురిగింజ నీతులు ఏంటంటే మీ మీ నేను మీ నోర్లలో నోరు పెట్టి మీతో తల వలగొట్టుకుందానా ఏమన్నా పాటు చేసుకుని ఒలిరి ఒరి సావురనే మా వాళ్ళందరూ ఊరుకుంటారు. తప్పదు కాబట్టి కలత నేను ఎందుకు మాట్లాడుతా ఉన్నా, కాస్తో కూస్తో ఎవరో ఒకరు జాతికి ధైర్యం వేయాలని నేను మాట్లాడుతా ఉన్నా. అప్పుడప్పుడు మా వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతుర్రు, మీ జోలికి ఎవడన్నా వస్తాడా, నీ జోలికి ప్రత్యేకంగా మా ఫ్రెండ్స్ చాలా మంది కానీ ఎట్లా ఇట్లా జాతికి ఒకరు ఉంటారు కొంతమంది ఇట్లా ఇట్లాంటి నోరేసుకొని పడతారు. ఎవడొస్తాడు ఇలా అంటే ఈ పార్టీల గురించి చెప్తారు వాడు. చూడు చెప్పు చెప్పనా
అప్పుడు గౌరవ నరేంద్ర మోడీ గారిని బీజేపీని మా దళితులు చీల్చే మనువాద పార్టీ అని చెప్పి వాళ్ళు మాట్లాడే ప్రయత్నం కదా.
గౌరవ నరేంద్ర మోడీ. అవును, ఇప్పుడు కూడా అదే అంటాము, ఇప్పుడు అదే అంటాము.
అప్పుడు కాంగ్రెస్ ను కాంగ్రెస్ ను వీళ్ళు భుజాన్ని ఎత్తుకున్నట్టుగా చేశారు.
నెత్తులు ఎత్తుకునేది.
మరి ఇప్పుడు కాంగ్రెసే వర్గీకరణ చేయబోతున్నది. ఇప్పుడు మరి కాంగ్రెస్ ఏమంటారు అనండి చూద్దాం.
అబ్బో కన్ను కొట్టిడు. ఏ ఇక్కడికి అంటే బయటవాడు కాంగ్రెస్ను అంటాం కాదు, కాంగ్రెస్నేమో నువ్వు తిడతావు, కాంగ్రెస్ను బరాబర్ ఓడిస్తాం, కాంగ్రెస్ను ఓడిస్తాం. రేపు వచ్చే ఎన్నికలలో కాంగ్రెస్కు మాలల పవర్ ఏందో చూపిస్తాం, మాలల పవర్ ఏందో కాంగ్రెస్కు చూపిస్తాం అంటున్నా. ఇక తిట్టుకో కాదు, ఎందుకంటే మమ్మల్ని కేర్ చేయనప్పుడు మేము దాన్ని ఎందుకు కేర్ చేస్తాం? మమ్మల్ని కేర్ చేయనప్పుడు వాళ్ళు అనుకోవచ్చు వాళ్ళు రాజకీయంగా మమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం, ఏం చేసినా ప్రతి త్యాగానికి సిద్ధం ఉన్న మాకు ఏం భయం లేదు. ఎవడంటే మరి నేనేమంటే ఎవని అబ్బ జాగీరు, ఎవని తాత సొమ్ము, ఎవని దాంట్లో ఎవడు తినట్లేదు. ఇవి లైఫే శాశ్వతం కాదు. మా పవర్ ఎంతో చూపిస్తాం. ఎవరిని తిడతామంటే అందరిని తిడతాం మేము. మా తానికి ఎవడు మా తానికి దండం పెట్టుకుంటూ రావాలి. ఇలా మేమే ఇంతవరకు దాకా కాపలు ఉన్నాం మా కాంగ్రెస్కు. ఇలా కాంగ్రెస్ కూడా మా తానికి రావాలి, ఎవడైనా మా తానికి రావాల్సిందే. నీకు దండం పెడతాం రా నాయన, మేము చచ్చితట్టం అని రావాల్సిందే. ఇప్పుడు అది చూడు, దెబ్బ అది చూసుకో నీకు.
టీడీపీని దూషించారు కదా.
టీడీపీ తిడుతూనే ఉంటాము. అబ్బా
వర్గీకరణ ముందు చేసింది టీడీపీ అని టీడీపీని దూషించారు కదా. గౌరవ నరేంద్ర మోడీ గారు మాదిగల సభకు వస్తే సుప్రీంకోర్టు తీర్పు రావడానికి కేంద్రం అఫిడవిట్ ఇస్తే గౌరవ బీజేపీ బీజేపీ పార్టీని గౌరవ నరేంద్ర మోడీ గారిని విశ్వాసాన్ని తిట్టారు కదా.
తిట్టారు కదా.
మరి మీరు ఇప్పుడు ఎక్కడికి పోతారు? మీరు మీరు వర్గీకరణ వ్యతిరేకించదలుచుకుంటే మీరు ఇక్కడ ఏ రాజకీయ పార్టీ కూడా మీకు అండగా ఉండదు. ఇక్కడ
ఏది లేదు మాకు ఎటు.
నిన్న శాసనసభలో జరిగిన చర్చల్లో
అట్లా కాదు కృష్ణ, ఏమున్నదక్కో ఏమున్నదక్క ఏడ నుండి కన్ను వేస్తివో స్వామి, మా జీవితాలు ఆగం చేస్తివో, మాలల మీద వాడ వస్తివి, ముప్పై ఏళ్ళుగా తిడితివి, మాకు నిద్ర లేకుండా చేస్తివి, నీ పీడ ఎన్నడూ పోతుందో, నీ దరిద్రం ఎన్నడూ పోతుందో అని. ఇక లాస్ట్కి నిన్న పోయింది రేవంత్ రెడ్డి రూపంలో నీ దరిద్రం పోయినట్టే ఆల్మోస్ట్. కానీ ఇవాళ ఎవరిని తిడతాం అంటే ముప్పై ఏళ్ళుగా తిట్టి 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 చంపేస్తివే. ఇవాళ మీ వాళ్ళు అంటారు నన్ను, మీ ఇద్దరు పది మంది సోంబరిగాలు ఉంటారు లోపల వచ్చి నీవు ఆపరా అంటారు నన్ను, నువ్వు ఆపరా, నువ్వు చేయరా, నువ్వు వచ్చినావురా, ఇది ఇట్లా అంటే చిల్లరగాలు ఉంటారు కదా ఊర్లల్లో, అల్లెర చిల్లర తిరిగేటువంటి పెద్ద పాకలుగాడు. వారి ముఖంలో వాళ్ళ ఇంట్లోనే ఎవరు దిగకుండా వచ్చు, వాళ్ళు నా నా కామెంట్ పెడతారు. సరే పెట్టుకుంటే పెట్టుకుని ఆయన కర్మ అని సంతోషం అని నేను అనుకుంటా. నేనేమంటున్నా అంటే ఏమున్నది అక్కు ఆయన మా ఇప్పుడు ఎవరి ఎవరి గతి మీకు అంటాడు, మరి ఎట్లా నువ్వే గతి అయ్యా మాకు, ఎవరి గతి మీకు కాదు, ప్రతి ఒక్కరి గతికి కాదు, మీ గతిని మీ జాతకాలను మార్చేదే. ఈ దేశములో కానీ ఈ రాష్ట్రములో కానీ ఎవని జాతకం అన్నా మార్చాలంటే మాలలు మారుస్తారు, గుర్తుపెట్టుకో. మాలలు మాత్రమే ఏ పార్టీ జాతకమైనా మారుస్తారు. అది మారవనికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం, గుర్తుపెట్టుకో. ఏవి ఏమంటే రాష్ట్రంలో తెలివందే ఉండదు, ఖచ్చితంగా ఏవి అని చెప్పినట్టు వింటారు. ఎవరిని ఎక్కడ మలపాలో ఎవరిని ఎక్కడ ఉంచాలో చాలా జాగ్రత్తగా ఉంటా, చాలా జాగ్రత్తగా మాట్లాడతా, పక్కా వేస్తా. చెప్పు అన్న చెప్తాడు, చెప్పినా
శాసనసభకు నాయకత్వం వహిస్తున్న పార్టీలు ఎన్నో అన్ని సపోర్ట్ చేసింది.
ఏయ్ మీకు నీకు
ఎంఐఎం తొందరగా చేయి, ఇప్పటికే లేట్ అన్నది.
సపోర్ట్ చేసింది.
సిపిఐ తొందరగా చేయి, లేట్ అన్నాను. బీఆర్ఎస్ ఇప్పటికే ఆలస్యమైందన్ను. బీజేపీ ఆలస్యమైందన్ను. కాంగ్రెస్ మేమే చేస్తామన్నాను.
వాయబ్బా వాయబ్బో వాయమ్మ ఎట్లా అన్నా మరి, ఎట్లా చెప్పు, ఎట్లా ఏదో చెప్పానా మరి, ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా ఈ రాష్ట్రంలోకి చెప్పానా, ఎవరు చెప్పుకొని చదవండి.
ఇంకా మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకుంటూ చూద్దాం.
అందరు మీరే అయ్యా, మీరే భూమిని తయారు చేసిరు, మీరే నదులు తయారు చేసిరు, అడవులు మీరే కట్టిరు, భూమిని పుట్టించిందే మీరు. మేము ఎవరిని చెప్పుకోవాలి చెప్పు, చెప్పు మరి నువ్వు.
నువ్వు చెప్పు, ఎవరు చెప్పుకోవాలి, ఎట్లా చేయాలి? నీ పగ అట్లా పడితివి మరి మొత్తం ఆ పాపాత్మను నువ్వే కదా. మమ్ములనే అడవి పాలు చేసినటువంటి అతి భయంకరమైనటువంటి క్రూర జంతువులాగా మా ఎంబడి పడి పీక్క తింటివి కదా. నీ పీడ విరగడ కావాలని నువ్వు లేని రోజులు ఒక సంబరమైన మాలల యొక్క ప్రతి ఇళ్లలో సంబరాలు చేసుకున్న రోజులు ఎన్నడొస్తాయని చూస్తూ ఉంటారు. నీ పీడ ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డి విరగడ చేసిండు. నీ పీడ ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డి విరగడ చేసిండు. రేవంత్ రెడ్డి కృతజ్ఞ చెప్పాలన్నా, మమ్మల్ని గౌరవించడానికి రేవంత్ రెడ్డిని ఓడించాలన్నా, ఈ రెండు ఉన్నాయి. మొత్తం మీద మాకు మాకు రిజర్వేషన్ల కన్నా నీ దరిద్రమే మాకు ఎక్కువైంది. నీ మాటలు చూడు ఎట్లా కసి ఎట్లా చూడు. ఇప్పుడు ఎవరికి చెప్పుకుంటావు అంటారు, వినండి ఎట్లా అంటున్నాడు. నీ పీడ ఎప్పుడు విరగడవుతుందా
బీజేపీ ఆలస్యమైంది, కాంగ్రెస్ మేమే చేస్తామన్నాడు.
అమ్మా? వాయబ్బా, ఇప్పుడు ఎవరిని చెప్పుకుంటారు?
మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకొని చూద్దాం.
వాయబ్బా, ఏం చేయాలి?
మీ మాటకు విలువ లేదు. కారణం ఏంటంటే మీరు దోసుకునే వాళ్ళని అర్థమైపోతుంది.
విలువ దొంగలు మీరు ఆ దొంగలం మరి. నువ్వు నీతివంతుడు అట్ట కాదు, నీ నీ అట్ట కాదు, నువ్వు నీతివంతుడు.
మీ మాటలకి విలువ లేదు. మీ
నువ్వు నువ్వు కబ్జాలే చేయలేదు, నువ్వు చర్చీలు కబ్జాలే చేయలే, నీకు పైసలే లేవు. మామూలు నీతి కాదు. పొద్దుగాల లేసు అన్న ఐదు గంటలకు లేచి గడ్డపార తార పట్టి ఇట్లా తవ్వుతూనే ఉంటాడు. ఇక తొవి ఎర్రమన్న తొవి మొన్న అమ్ముకొచ్చి సంపాదించాడు అన్న. మామూలు కాదు, నీతివంతుడు. మాలలు మాత్రం దొంగలు, నువ్వు మాత్రమే దొరవు మామూలు. ఎందుకంటే కష్టం చేసి మోరీలు ఎత్తి పార ఎత్తిపోసి తట్టలు ఎత్తిపోసి బావులు తవ్వి బలరగాసి ఎడ్ల కాసి నువ్వు మామూలు కష్టమా? మాలలు మాత్రం నువ్వు అందరు నిద్రపోగానే దొంగతనాలు చేస్తారు. ఇక ఇంత ఒక మనుషులు అనేటప్పుడు, మనుషులు అన్నప్పుడు మానవ బ్రెయిన్ ఉండాలి మాట్లాడేటప్పుడు.